మంచి నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరులారా, సోదరమణులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఢిల్లీ హైకోర్టు జడ్జిని అరెస్టు చేసినంత పని అవుతుంది, కానీ అరెస్టు చేయలా. న్యాయవాదులు, అలహాబాద్ న్యాయవాదులు వారిపై, సుప్రీంకోర్టుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ పెన్షన్దారులకు కొత్తగా పరికరాలతో పెన్షన్లు ఒకటో తారీఖునే ఇచ్చేటట్టుగా సుమారు లక్షా యాభై వేలు పెన్షన్ పెన్షన్దారులకి లక్ష యాభై వేలు స్కానర్లని సప్లై చేశారు. వాలంటీర్లకు పెన్షన్ ఇచ్చే సిబ్బందికి ఇచ్చారు. మరి ఇక నుండి ఒకటో తారీఖే పెన్షన్ రా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఇకపోతే ప్రధాన వార్తల్లోకి వెళ్తే, అమర్‌నాథ్ అమర్‌నాథ్ యాత్ర మీరు వెళ్ళాలి అనుకుంటున్నారా? అమర్‌నాథ్ యాత్ర సహజంగా జూన్, జూలై ఈ సమయంలో ప్రారంభం అవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మంచు తక్కువగా ఉంటుంది, వర్షాలు పడి ఫ్రీ అవుతుంది, ఎండ ఎక్కువగా ఉంటుంది. ఎండ ఎక్కువ ఉండడం వల్ల మంచు కరగకంట, మంచు లింగాకారం కాబట్టి అక్కడ కరగకంట ఉంటుంది ఆ లింగాకారం అని ఆ టైంలో అమర్‌నాథ్ యాత్ర ప్రారంభిస్తారు. అయితే అమర్‌నాథ్ యాత్ర శ్రీనగర్కి చేరి అక్కడి నుండి వెళ్ళవచ్చును. ఇక్కడ చాలామంది, కొంతమంది బెంగళూరు నుండి, కొంతమంది హైదరాబాద్ నుండి, జమ్మూ కాశ్మీర్ వెళ్ళే జమ్మూ తావేరి ఇలాంటి చాలా ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్లో మీరు ముందే బుక్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు. ఏంటంటే ఈసారి అమర్‌నాథ్ యాత్ర సులభతరం అవుతుంది. ఎందుకంటే మూడు రోప్వేలుని ఏర్పాటు చేస్తుంది. శంకర మన శంకరాచార్య మఠం దగ్గర ఒకటి, అక్కడ దేవస్థానం దగ్గర ఒకటి, అమర్‌నాథ్ దేవస్థానం దగ్గర ఇంకొకటి, బాల్టీ దగ్గర ఒకటి, మూడు రోప్వేల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. సుమారుగా మూడు వేల అడుగుల మూడు వేల ఎనిమిది వందల మీటర్లు ఎత్తున పదకొండు కిలోమీటర్లు ఒక్కొక్క రోప్వే ప్రయాణం చేయొచ్చు. ఇంతకుముందు వర్షాలు వచ్చి కొట్టుకుపోయినాయి, చాలామంది గల్లంతయ్యారు, చాలామంది ఈ నక్సలైట్లు, ఈ వీళ్ళంతా, ఈ పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులు వీళ్ళందరూ కూడా ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి ఇప్పుడు రోప్వే సుమారుగా నేల నుండి నాలుగు నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వేల మీటర్లు ఎత్తున, అంటే మీరు ఆలోచించండి, నాలుగు ఇంటూ మూడు, నాలుగు మూడు పన్నెండు వందల పన్నెండు వందల పన్నెండు వేల అడుగులు ఎత్తున ఉంటారు. అక్కడ నిన్ను చూశారనుకోండి, చిన్న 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 చీమల్లా కనబడతాయి కింద ఉన్నవాళ్ళు. మేము ఇంచుమించుగా ఒక హెలికాప్టర్ ఫ్లైట్లో వెళ్ళిన దానికంట చాలా హైట్లో మేము ప్రయాణం చేస్తారు. సాహసయాత్రే ఇది. కానీ సాహస అమర్‌నాథ్ యాత్రే సాహసయాత్ర. అమర్‌నాథ్ యాత్ర ఇప్పుడు శ్రీనగర్ ప్రభుత్వం టెండర్లు పిలుస్తుంది. అతి తొందరలోనే ఇది ఈ టెండర్లు వచ్చి ఈ రోప్వేలు వచ్చేస్తాయి. అంతవరకు ప్రస్తుతం మామూలుగానే వెళ్ళాలి. ఇంతకుముందు జట్కా బళ్ళు లేకపోతే గుర్రాల మీద అలాగే ఇలాగే వెళ్ళి చాలా ఇబ్బంది పడేవారు. కాశీ వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో లేరో అని చెప్పి అనేవారు ఒకప్పుడు, మన చిన్నప్పుడు, మనం పుట్టకముందు. కాశీ యాత్ర అంటే ఇంకా అయిపోయినట్టే, చివర చివర అంతిమ మజిలీ అనేవారు. అలాగా ఈ అమర్‌నాథ్ యాత్ర ఆ టైప్లో తయారైంది. ఇప్పుడు కాశీ వెళ్ళటానికి ప్రతి ఊరు నుండి కూడా, ప్రతి రాష్ట్రం నుండి కూడా ఫ్లైట్లు ఉన్నాయి. చెన్నై డైరెక్ట్గా చెన్నై వెళ్ళడం, చెన్నై నుండి యూపీ వెళ్ళిపోవడం, లేకపోతే హైదరాబాద్ నుండి యూపీ వెళ్ళిపోవడం, విజయవాడ నుండి హైదరాబాద్ డైరెక్ట్, విశాఖపట్నం నుండి డైరెక్ట్, ఎక్కడి నుండి కావాలంటే అక్కడి నుండి డైరెక్ట్గా ఫ్లైట్లు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్లైట్కి వెళ్ళి ఇప్పుడు వెళ్తున్నారు, ఈరోజు బయలుదేరుతున్నారు, రేపు పొద్దున్న ఈరోజు సాయంత్రంకి కార్యక్రమం ముగించుకున్న నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ పడుతుంది అక్కడికి వెళ్ళటానికి, రావటానికి మొత్తం త్రీ ఫోర్ అవర్స్లో అక్కడ చేరిపోతున్నారు కాశీ. మామూలుగా ముప్పై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు పట్టే ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది గంటలు పట్టే కాశీ ప్రయాణం ఇవాళ మూడు నాలుగు గంటల్లో ఫ్లైట్లో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అమర్‌నాథ్ కూడా డైరెక్ట్గా ఫ్లైట్లు ఉన్నాయి, కొన్ని చోట్లకి హెలికాప్టర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అమర్‌నాథ్ యాత్ర సుమారు పదకొండు కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం. చాలా చోట్ల ఉన్నాయి. ఢిల్లీ మన మన ఢిల్లీలో మన ఋషికేశ్ వెళ్ళాం కూడా మాయాదేవి గుడికి రోప్వే ఉంది కింద నుండి పైకి. అవన్నీ కూడా యాత్రికుడికి కోరిక తీరదు, ఎంత ఇంతసే అప్పుడే వచ్చామా అన్నట్టుంటుంది. ఇది పదకొండు కిలోమీటర్ల రోప్వే కాబట్టి అంత దూరం అన్నటప్పటికి వీళ్ళకి అబ్బా ఇంకా జన్మ మరి మరి జన్మ వలదురా శివయ్య, ఓం నమ శివాయ శంభో శంకర హరహర, ఇంచుమించు కైలాసం చేరాం కదా, ఆకాశ ప్రయాణం చేశాం అని అనుకుంటారు. అలాంటి సౌలభ్యాలు కాశ్మీర్ ప్రభుత్వం మనకు ఏర్పాటు చేస్తుంది. వారికి ఈ ఈ ఈ పరంగా వారందరికీ ధన్యవాదాలు చెప్పాలి కాశ్మీర్ ప్రభుత్వానికి. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు మాత్రం లైక్ ఇచ్చేయాలండి. Thank you for watching. Bye bye.